మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండా నిజాంపేట్ మరియు జవహర్ నగర్ మున్సిపాలిటీలలో ఉన్న SHG లలో ఆడిట్ పేరుతో ఒక్కొక్క గ్రూపు నుండి రెండు వేల నుండి మూడు వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే నిలిపివేయాలని ఈరోజు జిల్లా పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ కూడా ఇవ్వకుండా, తీసుకున్న డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా SHG ల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేయడాన్ని CITU తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు మేల్ ఆడిటర్స్ను పెట్టి ఆడిట్ చేయించడం మహిళలను ఇబ్బందికి గురి చేయడం కాదా అని ప్రశ్నించారు. అంతేకాదు స్త్రీనిధి పేరుతో సోషల్ ఆడిట్ జరిగినప్పుడు గ్రూప్లో ఉన్న వివో లేదా SHG లలో ఎవరైనా డబ్బులు కట్టకపోతే దానికి ఆర్పీలను బాధ్యులను చేసి వారి జీతాల నుంచి డబ్బులు కట్ చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ పద్ధతిని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు గత పది సంవత్సరాల నుండి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలని పట్టణాల్లో ఉండే పేదలకు చేరవేసే బాధ్యత ఆర్పీల ముందుండి నిర్వహిస్తున్నారు. కానీ వీరికి ప్రభుత్వం నుండి ఎలాంటి కనీస వేతనాలు కూడా అమలు చేయడం లేదు. ఇచ్చే ఆరు వేల రూపాయలు ఏఎల్ఎఫ్ల నుండి కాకుండా ప్రభుత్వమే ఆర్పీల ఖాతాలో డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం ఆర్పీ ఖాతాల్లోకి డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం రెండు వేల.